Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. పెద్దిరెడ్డి ఆటలు సాగనివ్వమని చంద్రగిరి, పూతలపట్టు ఎమ్మెల్యేలు పులివర్తి నాని, మురళీమోహన్లు స్పష్టం చేశారు. ఈ మేరకు గురువారం సాయంత్రం చిత్తూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, వైసీపీ పార్టీలో నెంబర్ 2గా కొనసాగుతున్న పెద్దిరెడ్డి రాష్ట్రంలో ప్రభుత్వ అటవీ భూములను కబ్జా చేసిన ఘనుడని మండిపడ్డారు. CM Nara Chandrababu Naidu, deputy CM Konidela Pawan కళ్యాణ్పై అసత్య ఆరోపణలు చేయడం, అమర్యాదగా మాట్లాడడం సిగ్గుచేటని దుయ్యబట్టారు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం పరిధిలో మంగళంపేట సమీపంలో అటవీ భూములను ఆక్రమించి విలాసవంతమైన భవనాలను నిర్మించిన విషయం ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. పెద్దిరెడ్డి 1981లో భూములను కొన్నారని అంటున్నారు. అయితే ఎన్నికల అఫిడవిట్లో వివరాలు ఎందుకు వెల్లడించలేదని ప్రశ్నించారు. భూముల రికార్డులను తారుమారు చేయడంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దిట్ట అన్నారు. అటవీశాఖ భూముల్లో ఎలా రోడ్డు వేస్తారని ప్రశ్నించారు. పెద్దిరెడ్డి అవినీతి అక్రమాలను బయట పెడతామని ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షుడు సిఆర్ రాజన్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇప్పుడే మా సోదరులు పూతలపట్టు ఎమ్మెల్యే గారు మురళీ గారు కానీ, అదేవిధంగా చిత్తూరు ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ గారు మాట్లాడింది మీరు చూశారు. మీ ద్వారా ఈ చిత్తూరు జిల్లా ప్రజలకే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి, వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలనేది కూడా మీరే నిర్ణయించాలని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. నిన్న చూసుంటారు, ఈనాడు పేపర్లో రాసింది అందరికీ తెలుసు, జగమెరిగిన సత్యం అందరూ చదివారు. అయిన వెంటనే ఈ సాయంత్రానికంతా పాపాల పెద్దిరెడ్డి ఏ విధంగా ప్రెస్ మీట్ పెట్టారు మీరు చూశారు. దాంట్లో మాట్లాడుతూ ఆయన నిజాలు ఒప్పుకోకుండా మా నాయకుడు, మా పెద్ద ఆయన సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారిని కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా విమర్శించారో మీరు చూడాలి. నువ్వు తప్పు చేయకుంటే మేము హైకోర్టులు ఉంది, పరువు నష్ట దావాలు ఉన్నాయి అని ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు చూపించినటువంటి డ్రోన్ కెమెరా ద్వారా చూపించినటువంటి స్థలం 1952లో ఆ రోజు డివైడ్ అయిన సర్వే ప్రకారం సర్వే నెంబర్ 295, 96లో మంగళంపేట ముంగిలిపట్టు సంబంధించిన రేంజ్లో ఉన్నటువంటి 17 ఎకరాల 64 సెంటుల్ని నువ్వు ఏ విధంగా 2001లో సబ్ డివిజన్ చేసి సబ్ డివిజన్లో నీ కుమారుడు, మీ తండ్రి, మీ సతీమణి, మీ పైన 45 ఎకరాలు ఏ విధంగా వచ్చింది? మామూలు మనం చూసుంటాం, కోడో జంతువులో బిడ్డలు పుడితే పెరుగుతూ ఉంటుంది, నేల ఎక్కడ పెరగదు. అక్కడున్న స్థలం ఏ విధంగా 75 ఎకరాలు అయిందో ఒకసారి నువ్వు చెప్పాలి. నువ్వు నీతి నిజాయితీ పరుడు అంటున్నావు, ఏ విధంగా అయింది చెప్పాలి. సబ్ డివిజన్ అయింది. ఆ సబ్ డివిజన్ అయిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు సర్వే చేశారు, ఏం జరగలేదన్నారు. వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చున్నారు. ఈ రోజు మేము కొన్ని పేపర్లో చదివాం, చిత్తూరు కలెక్టర్ వారు కానీ, కలెక్టర్ వారితో పాటు కానీ డిఎఫ్ఓ గారు కూడా ఇచ్చారు అక్రమం జరిగిందని. ఒక్క రోజుకే వాళ్ళు నిరూపించారంటే దానికి నీ నిజాయితీ ఏమో దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఇది కాకుండా ఏదైనా మీరు చూస్తుంటారు, ఫారెస్ట్ అధికారులు కానీ రెవెన్యూ వ్యవస్థ ఉండొచ్చు, ఏదైనా కానీ ఒక ప్రాజెక్ట్ గవర్నమెంట్ ప్రాజెక్టుకి సంబంధించి చెయ్యాలంటే ఏళ్ల తరపు తిరగాలి. ఉదాహరణ మీకు చెప్తున్నా, చంద్రగిరి నియోజకవర్గంలో బాకరాపేట నుంచి మదనపల్లి నుంచి తిరుపతికి వచ్చే రోడ్డు, బాకరాపేట తిరుపతికి ఘాట్ ఇంతవరకు కాల ఫారెస్ట్లో క్లియరెన్స్ సుమారు 2018 జరుగుతుంది, ఇంతవరకు కాల. స్టేజ్ 1 మొన్న అయింది. అంటే ఫారెస్ట్లో స్టేజ్ 1 స్టేజ్ 2 అని ఉంటుంది. ఆ స్టేజ్ 1 మొన్న అయింది ఇన్ని సంవత్సరాలకి. అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గంలో భీమవరం కాడ మూలపల్లి వాటర్ కళ్యాణ్ డ్యామ్కి, హంద్రీని వాటర్ కళ్యాణ్ డ్యామ్కి సుమారు 8 కిలోమీటర్లు ఫారెస్ట్ క్లియరెన్స్ ఇంతవరకు కాల. మీరు చూసుంటారు, వస్కోట నుంచి చెన్నైకి రోడ్డు వేశారు. ఆ రోడ్డుకి ఎన్ని రోజులు అవస్థ పడితే ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది తెలుసు మీకు. అటువంటి ఫారెస్ట్ క్లియరెన్స్ రావాలంటే కష్టం అన్నప్పుడు నీకు ఏ విధంగా అడవిలో 5.5 కిలోమీటర్ రైతులకు ఉంది స్థలం, 1.5 కిలోమీటర్ రైతులకు లేదు, రోడ్డు లేదు. ఫారెస్ట్లో ఏ విధంగా నువ్వు నీ నియోజకవర్గానికి సంబంధించిన రొంపిచర్ల మార్కెట్ నిధుల ద్వారా ఏ విధంగా వేసావో నీ నీతి నిజాయితీ ఎక్కడుందో పెద్దిరెడ్డి ఆలోచించాలి. నువ్వు ఆలోచించకుండా మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్ గారినో మాట్లాడితే అయితే ఎవరు చూస్తూ ఊరుకోరు. నువ్వు మాట్లాడే మాటకు భయపడే వాళ్ళు ఎవరు లేదు. నువ్వు గతంలో చేసిన అక్రమాలు ఏ విధంగా అందరికీ తెలుసు. మేము ఒకటే చెప్తున్నాం, ఈసారి కానీ ఏదో విధంగా చంద్రబాబు నాయుడు మాట్లాడితే నేను లేట్ అవుతాను, ఏదో విధంగా.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.